మనకి ఇప్పుడు కూడా సెవెంటీ పర్సెంట్ మా పర్సెంటేజ్ మ్యాథ్స్లో వచ్చేవి, ప్రాబ్లం ఏం కాదు. బట్ మార్క్స్తోని కాదు. వాళ్ళు రేపు పొద్దున మళ్ళీ ఇంటర్మీడియట్లో ఎంపీసీ తీసుకుంటే మాత్రం వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. మన సిబిఎస్ఈకి స్టేట్ సిలబస్కి ఉన్న డిఫరెన్స్. కాబట్టి మన సిబిఎస్ఈలో చదివిన వాళ్ళు ఇంటర్మీడియట్ కానీ ఐఐటి కానీ ఇవన్నీ ఈజీగా ఈజీగా వెళ్ళిపోతారు. ఎక్కడ ఉన్నా సరే వాళ్ళకి ఎలాంటిది ఇబ్బంది రాదు. దాని కొరకని we have done so many so many things. Even మనం సిలబస్ మనము నవంబర్లోనే కంప్లీట్ చేసాం. డిసెంబర్ ఫస్ట్ నుంచి we have started the I C batch. For sixty two days we have conducted the I C batch. In that revision schedule and first ఒక బుక్ని హాఫ్ సిలబస్ మొత్తం రివైజ్ చేయించి subject lesson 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 wise.
Narayana Goud గారిది ఎస్ఎస్ఆర్ ఉంది, ఎన్ఎంఎస్, నవ్య భారతి రెండే ఉండే.
నవ్య భారతి, నవ్య భారతి.
మన మనతో పాటు సెయింట్ ఆన్స్ వారు కూడా వచ్చారు. మనది మనకంటే జస్ట్ వన్ మంత్ ముందు వాళ్ళు వచ్చినట్టున్నారు అంటే అఫిలియేషన్. మన అచీవ్మెంట్ మంచిది. అక్కడ ఎయిటీ నైన్ నైంటీ మెంబర్స్లో పదమూడుగురు ఫెయిల్ అయ్యారు. కాకూడదు వాళ్ళు కూడా పాపం ఎట్లా ఫెయిల్ అయ్యారు అక్కడ సెయింట్ ఆన్స్లో. మన దగ్గర ఒకటే అబ్బాయి ఫెయిల్ అయ్యాడు. అది కూడా two fifty fifty point two percent వచ్చినప్పటికీ ఒక ఐదు మార్క్స్ ఫెయిల్ అయ్యాడు. అంతకంటే తక్కువ మార్క్స్ వచ్చిన పాస్ అయ్యారు మళ్ళీ.